ఒక నది మీద ఒక పల్సటి వంతెన ఉంటది. ఒకరోజు గా వంతెన మీదికి గట్నుంచి ఒక పులి, గిట్నుంచి ఒక పులి దాటనీక ఒకటేసారి వస్తాయి. గవి రెండు సైడ్లెంబడి ఒకటేసారి నడుచుకుంటచ్చి మధ్యలో ఆగుతాయి. మొదటి పులి,
ఏయ్, వంతెన మీదికి నేను ముందొచ్చిన, వెనకకు పో, నేను పోవాలే.
ఆ వచ్చిందమ్మా తిప్పులాడి. నువ్వు పెద్ద మహారాణివని నేను నీకు భయపడి సరే అమ్మా సరే అమ్మా పొండి అనల్లా? ఏ చల్, నువ్వు ఎప్పుడు వచ్చినావో నేను కూడా అప్పుడే వచ్చిన. కావాలంటే నువ్వే వెనకకు పో, నేను గిట్ల గీ నుంచి కదలనే కదల. ఏం చేస్తావు?
గట్లా రెండు పులులు కొట్లాడుతూనే ఉంటాయి. గవి గట్లా గాయగాయ పెట్టుకుంటా ఉంటే ఇక వంతెన ఉంటదా? ముందే పల్సటి వంతెనాయే, ఫట్ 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 మని ఇరిగిపోతుంది. రెండు పులులు నదిలో పడిపోతాయి. గిన్ల నీతి ఏందంటే మొండితనంతోని మనకు లాసే తప్ప రూపాయి బిల్ల లాభం ఉండది. కొన్ని పరిస్థితులల్లా గింత తగ్గితేనే మేలు. గందుకే గా సినిమాల డైలాగ్ కూడా ఉంది కదా, ఏడ నెగ్గాల్నో కాదు ఏడ తగ్గల్నో తెలిసినోడే గొప్పోడు అని. అవి రెండు పులులల్లా ఏదో ఒకటి తగ్గితే గిప్పుడు గవి నదిలో కొట్టుకుపోకుండే కదా. గందుకే చెప్తున్నా మళ్ళోసారి, మొండితనం పనికిరాదు.
ఒకానొక అడవిలో ఓ పెద్ద చెట్టుపై రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకుని జీవిస్తున్నాయి. అదే చెట్టుపై కాకి జంట కూడా గూడు కట్టుకుని నివాసం ఉంటున్నది. అయితే మిగతా పక్షులకు ఆ కాకి జంట గూడు నచ్చలేదు. అందులో పుల్లలన్నీ చిందరవందరగా చికాగ్గా ఉన్నాయని, కావు కావు అనే కర్ణ కఠోరమైన అరుపు కూడా భరించలేమని వాటితో స్నేహం చేయడానికి ఇష్టపడలేదు. దాంతో ఆ కాకుల జంట చాలా బాధపడిపోయింది.
ఏమండి, మనం ఇక్కడ ఉండటం ఎవ్వరికీ ఇష్టం లేదు. అందుకే హేళన చేసి మాట్లాడుతున్నారు.
గౌరవం లేని చోట ఉండడం కంటే వేరే చోట వెతుకుతూ వెళ్ళిపోవడమే మంచిది. పద.
ఇక అక్కడ ఉండలేక ఎగురుకుంటూ వెళ్ళిపోయాయి. అడవి పక్కనే ఉన్న వజ్రపుకొండ అనే ఊరికి వలస వెళ్ళిపోయిందా జంట. అక్కడ ఓ పూరి గుడిసె ఉంది. దాని పక్కనే ఓ పెద్ద చెట్టు కూడా ఉంది. కాకులు రెండు ఆ చెట్టుపై చేరి పుల్లా పుడకలన్నీ ఏరి ఓ చిన్న గూడు కట్టుకున్నాయి. ఆ చెట్టు మీద అప్పటికే చిలుకలు, పిచ్చుకలు, కొంగలు, కోయిలలు నివాసం ఉంటున్నాయి. ఈ కొత్త జంటను పలకరించాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అని అడిగాయి. ఆ మాత్రం దానికే కాకులు బోలెడు సంబరపడిపోయాయి. అసలు విషయం చెబితే ఇవి కూడా తమతో మాట్లాడవని భయపడి
ఊరు చూడడానికి వచ్చాం.
కొద్ది రోజులు ఉండి వెళ్తాం.
అని చెప్పాయి. ఆ చెట్టు కింద పూరి గుడిసెలో ఓ ముసలి అవ్వ ఉండేది.
ఆమె రోజు అన్నం తినగానే మిగిలిన మెతుకులు మురికి కాలువలో పోయకుండా చెట్టు కింద విసిరేది. కొన్ని పక్షులు వచ్చి ఆ మెతుకులు ఏరుకుని తినేవి. కాకుల జంట కూడా ఆహారం దొరికినప్పుడల్లా ఆ మెతుకులు తినేవి. దాంతో కాకులకు ఆ ముసలమ్మ తెగ నచ్చేసింది. రోజు ఆమె గొప్పదనం గురించి చెప్పుకునేవి. ముసలమ్మ నిత్యం కర్రపుల్లలు ఏరుకుని వచ్చి వంట చేయడం చూశాయా కాకులు. ఓ రోజు ముసలి అవ్వ జ్వరంతో బాధపడుతూ కర్రపుల్లలు తెచ్చుకోలేదు. వంట చేయడానికి కర్రపుల్లలు లేక దిగాలుగా కూర్చుని ఉన్న ముసలమ్మను చూసిందా కాకి జంట.
ఏమండి, పాపం ముసలి అవ్వకు ఆరోగ్యం బాగోనట్టుంది, ఏం తినలేదనుకుంటా బాధగా కూర్చుంది.
అవును, పద, వెళ్ళి కొన్ని పుల్లలు తెచ్చేద్దాం.
వెంటనే అవి ఎగురుకుంటూ వెళ్లి అడవిలో ఎండు పుల్లలు ఏరి నోటితో కరుచుకుని వచ్చి ముసలమ్మ దగ్గర వేశాయి. ఇలా చాలాసార్లు తిరిగి తిరిగి బోలెడు పుల్లలు తెచ్చిపెట్టాయి. అది చూసి ముసలమ్మ చాలా సంతోషించింది. నెమ్మదిగా లేచి వంట చేసుకుని తిని కొన్ని మెతుకులు ప్రేమగా వాటికి వేసింది. ఆ తర్వాత కాకి జంట ఊళ్ళోకి వెళ్లి మందు బిళ్ళలు కొని తెచ్చి ముసలి అవ్వకు ఇచ్చింది. మందులు వేసుకున్న ముసలమ్మ మర్నాటికే మామూలుగా అయింది. కాకి జంట చేసిన సహాయం చూసి మిగిలిన పక్షులు వాటి మంచితనం, సహాయ గుణాన్ని ఎంతో మెచ్చుకున్నాయి. ఆ రోజు నుంచి వాటితో మరింత స్నేహభావంతో మెలగసాగాయి. దీంతో కాకులు ఎంతో ఆనందించాయి.
ఏమండి, మనం ఉన్న చోటు మనకు సంతోషాన్ని ఇవ్వనప్పుడు మనకు ఆనందాన్ని ఇచ్చే చోటు మరో చోట తప్పకుండా ఉంటుందని ఎక్కడో చదివాను. అది నిజమైంది.
తెలివైన ఏనుగు. అనగనగా ఒక అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలోని అన్ని జంతువులను చాలా ప్రేమగా చూసుకునేది. సింహానికి ఏనుగుతో మంచి స్నేహం ఉండేది. సింహం దగ్గర ఆ ఏనుగు పలుకుబడి రోజురోజుకు పెరిగిపోవడం చూసిన నక్క దాని మిత్రులు కొందరు అసూయతో రగిలిపోసాగాయి. ఎలాగైనా ఆ ఏనుగును అవమానం పాలు చేసి దాని ఆటలు సాగకుండా చేయాలని అవకాశం కోసం ఎదురు చూడసాగాయి. ఇలాంటి సమయంలో ఒంటికన్ను దుప్పి ఒకటి ఆ అడవికి కొత్తగా వచ్చింది. ఆ దుప్పిని చూసిన నక్క దాని మిత్రులు తమను తాము మంచివాళ్లలా పరిచయం చేసుకుని సింహం దగ్గరకు తీసుకెళ్లాయి. మృగరాజా, మీ గురించి గొప్పగా విని మిమ్మల్ని చూడాలని మా మిత్రురాలు పక్క అడవి నుంచి ఇక్కడికి వచ్చింది. మీరు అంగీకరిస్తే కొంతకాలం మనతో పాటే ఈ అడవిలోనే ఉంటుంది అని అన్నది నక్క. దానికి సింహం అంగీకరించడంతో అక్కడే ఉండి నక్క దాని మిత్రులతో స్నేహం చేయసాగింది ఒంటికన్ను దుప్పి. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఈ సమయంలో దుప్పికి ఏనుగు గురించి చెడుగా చెబుతూ తన పన్నాగం కొద్ది కొద్దిగా వివరించేది నక్క. ఒకరోజు సింహం తనకు ఎదురుపడిన ఒంటికన్ను దుప్పిని చూసి, నువ్వు పుట్టుకతోనే ఒంటికన్నుతో పుట్టావా అని అడిగింది.
అదంతా పెద్ద కథ మృగరాజా. నిజంగా నా ఈ పరిస్థితికి కారకుడు మీ అడవిలోనే ఉన్నాడు
అని ఆ ఒంటి కన్ను దుప్పి చెప్పింది.
ఏమిటి, మాడవిలోనా?
అని సింహం ఆశ్చర్యంతో అడిగింది.
అవును, మీ అడవిలోనే. నేనొకసారి నా తమ్ముడికి అనారోగ్యం చేస్తే అప్పు చేయవలసి వచ్చింది. అప్పుడు ఈ అడవిలోని ఏనుగును కలిసి విషయం చెప్పాను. దానికి ఆ ఏనుగు డబ్బు అయితే ఇస్తాను, కాని ఆ అప్పు తీర్చే వరకు నా దగ్గర ఒక కన్ను కుదవ పెట్టాలని షరతు పెట్టింది. ఆ పరిస్థితిలో ఏమీ తోచలేదు. నా కన్ను దాని దగ్గర కుదవ పెట్టి నా తమ్ముడికి వైద్యం చేయించాను. తర్వాత తెలిసింది ఆ ఏనుగు మీ ఆప్తమిత్రుడని. చిన్నదాన్ని నేనేం చేయగలను
అని కట్టుకథ చెప్పి నక్క పన్నిన పన్నాగం ప్రకారం కన్నీళ్లు పెట్టుకుందా దుప్పి. అది వినగానే సింహానికి ఏనుగుపై విపరీతమైన కోపం వచ్చింది. దుప్పిపై జాలి కలిగింది. ఏనుగుని పిలిపించి దుప్పి చెప్పింది నిజమేనా అన్నట్టు గట్టిగా గాండ్రించింది. అది విని ఏనుగు ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇది ఆ జిత్తులు మారి నక్క పన్నిన కుతంత్రం అయి ఉంటుందని గ్రహించింది. వెంటనే తెలివిగా ఆలోచించింది.
నిజమే మృగరాజా, తను నా దగ్గర ఒక కన్ను కుదవపెట్టి వెయ్యి వరహాలు తీసుకుంది. తను ఇప్పుడు తిరిగి ఆ సొమ్ము చెల్లించుకున్నా ఆ కన్నును ఇచ్చేస్తాను, ఉండమనండి
అంటూ వేగంగా వెళ్ళింది. తాము ఊహించిన దానికి భిన్నంగా జరగడంతో దుప్పి, నక్క దాని మిత్రులు అయోమయంలో పడ్డాయి. ఇంతలో ఏనుగు కొన్ని కళ్ళు ఉన్న కుండీ తెచ్చి దుప్పికి చూపించి,
ఇందులో నీ కన్ను భద్రంగా ఉంది. నీ కన్ను నీవు తీసుకో
అంది.
ఇన్ని కళ్ళలో నా కన్నేదో గుర్తుపట్టలేకపోతున్నాను
అంది దుప్పి.
నీ రెండో కన్ను తీసివు, దాన్ని పరిశీలించి నీ కన్ను నీకిస్తాను
అంది ఏనుగు.
నేను నా కంటిని ఎలా తీసివ్వాలి?
అంది దుప్పి కంగారు పడుతూ.
నీవు నా దగ్గర కుదవపెట్టినా నీ కన్ను ఎలా తీసిచ్చావో అలాగే ఇప్పుడు కూడా ఇవ్వు.
అన్నది ఏనుగు తాపీగా. ఇంకా దుప్పికి నోట నుంచి మాట రాలేదు. జిత్తులు మారి నక్క మాటలు నమ్మి తెలివైన ఏనుగుతో పెట్టుకున్నానని అర్థమైంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పారిపోయింది ఒంటికన్ను దుప్పి. నక్క పన్నాగం అర్థమయ్యి సింహం గట్టిగా గాండ్రించడంతో భయంతో అవి కూడా పరుగులు తీశాయి. తర్వాత మృగరాజు ఏనుగు తెలివితేటలు మెచ్చి తన మంత్రిగా నియమించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపదలు కష్టాల నుంచి కాపాడేవి తెలివితేటలు మాత్రమే.